అందరికీ నమస్తే, Healthy India ఛానల్కి స్వాగతం. ఈరోజు మరొక కిచెన్ కిలాడితో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో కాదండి,
వాము. వాము అన్న పదం వింటే అందరికీ గుర్తొచ్చేది వామన్నం. కానీ ఆ వాము వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో చాలామందికి తెలీదు. కాబట్టి ఈరోజు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అందరికీ షేర్ చేయండి. మొదటిగా వాము తినడం వల్ల అజీర్త సమస్యలు పోతాయి. నేను ప్రతి వీడియోలో కూడా అజీర్త సమస్యల గురించి ఇంతలా ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, ఈ కాలంలో ప్రెజెంట్ అందరూ కూడా అనేక రకాల ఆహారపు అలవాట్ల ద్వారా అనేక కడుపులో సమస్యలను తెచ్చుకుంటున్నారు. సో ఏదైనా ఒక రోగం లేదా అనారోగ్యం అనేది ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే మొదట మన కడుపులోనే స్టార్ట్ అవుతుంది. సో అందుకే ముందు మన gut health అనేది సక్రమంగా ఉంటే అన్నీ సక్రమంగా ఉంటాయి అనేది నేను నమ్ముతాను. సో ఇక్కడ అజీర్త సమస్యలు ఎలా పోతాయంటే, వాములో థైమోల్ అనే కాంపౌండ్ ఉంటుంది. అది మన కడుపులో జీర్ణ రసాలను, సింపుల్గా చెప్పాలంటే డైజెస్టివ్ జ్యూసెస్ బాగా ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది. తద్వారా Digestion ఫ్రీగా అవుతుంది. సో మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలానే కడుపు ఉబ్బరం అది ఉన్నవాళ్ళు వాము కొంచెం నమిలితే bloating మాయమవుతుంది. కడుపు ఉబ్బరం ఈ ఈ కాలంలో స సర్వసాధారణం అయిపోయింది. సో ఈ వాము ప్రతి ఫుడ్ తిన్న తర్వాత నమిలుతూ ఉంటే మీకు bloating issues అనేవి ఉండవు అన్నమాట. ఇంకా ఈ ఎసిడిటీ ఉన్నవాళ్ళు అవేవో జీనోలు సీనోలు వాటర్లో కలిపి తాగడం మానేసి ఈ వాము గింజలు నీటిలో నానబెట్టి ఆ వాటర్ తాగితే ఎసిడిటీ నుంచి విముక్తి లభిస్తుంది. సో ఈ బయట మార్కెట్లో లభించే పౌడర్స్ వాడడం మానేయండి. ప్రెజెంట్ పాతకాల పద్ధతుల్లో కొంచెం ఇన్వాల్వ్ అయ్యి చేసుకుంటే మనకు చాలా మంచిది. అలానే సింపుల్గా చెప్పాలంటే దగ్గు జలుబు వల్ల పట్టేసిన శ్లేష్మాలు బయటకు రావడంలో ఇవి ఉపయోగపడతాయి. అండ్ ఇంకా వచ్చేది చలికాలం కాబట్టి ఈ ఆస్తమా అది ఉన్నవాళ్ళు చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. సో ఈ వామును తినడం అలవాటు చేసుకుంటే చలికి ఊపిరితిత్తులు పడే ఇబ్బంది తొలగుతుంది. సో విన్నారుగా చిన్న వాము వల్ల ఎన్ని లాభాలో. మరి దీన్ని ఎలా వాడుకోవాలి అంటే, ఒకటి, రోజు భోజనం తర్వాత అలా నమిలి తినేయొచ్చు. అజీర్త సమస్యలు అలాంటివి చిన్న చిన్నవన్నీ పోతూ ఉంటాయి. రాత్రి <clears throat> రెండు, రాత్రి నానబెట్టి ప్రొద్దున్నే లేచి ఆ నీళ్లు మరియు ఆ వాము తినేస్తే చాలా మంచిది. బాడీలో ఉన్న అనవసరమైన పదార్థాలన్నీ కూడా తొలగి మంచి ఉపశమనాన్ని లభిస్తుంది. మూడోది, ఇది చెప్పక్కర్లేదు, మనం చేసుకునే వంటకాల్లో కలిపేయడమే. బాగోదు అనుకుంటున్నారేమో కానీ నేను ఒకసారి ట్రై చేశాను, టేస్ట్ టేస్ట్ ఇంకా యూజ్ కూడా ఉంది. సో ఈ విధంగా ట్రై చేసి చూడండి, మన పాతకాలపు పద్ధతుల్ని పాటించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపండి. అందరూ ఆరోగ్యంగా ఉండండి.
అయితే చూసిన వాళ్ళందరూ కూడా ఈ సూచనలు పాటించి ఆరోగ్యకరంగా మారుతారని ఆశిస్తూ నమస్తే.